అయితే సార్, మన ఇంట్లో కొన్ని వస్తువులు అంతవరకు బాగానే ఉంటారు. కొన్ని వస్తువులు తీసుకొచ్చి పెట్టిన తర్వాత మనకి ఇంట్లో ఏది కలిసి రావట్లేదని అంటారు. ఇది కూడా ఉంటుందా?
<laughs> ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేస్తాం, గుడికి పోతాం. గుడికి పోయి దేవుని బొమ్మని మంచిది బాగా ఇప్పుడు పటం తీసుకొని వస్తాం. దానికి ఆవిడ కలర్ కలర్ లైట్లు పెడతాడు, డిజైన్ డిజైన్ చేస్తాడు, ఏమో తయారు చేస్తాడు. అది ఏమైందంటే తయారు చేసే విధానంలో వాడు వాడిన మెటల్ రాంగ్ మెటల్. ఆ మెటీరియల్ negative energy ఉన్నందుకు ఏమైందంటే మనం తెచ్చి ఆ ఇంట్లో పెట్టుకున్నాక దాంతో మనకు ఎఫెక్ట్ అవుతుంది ఇంట్లో. ఆ ఎనర్జీ ప్రతి వస్తువుకు కానీ మనిషికి కానీ ప్రతి దానికి ఒక రకమైన ఆరా ఉంటుంది. ఆరా ఏం చేస్తారంటే వాడు తయారు చేసిన మెటల్ని బట్టి ఆరా జీరో, అది నెగిటివ్ ఆరా ఉంటుంది. అది తెచ్చి ఆ వస్తువు మన ఇంట్లో పెట్టుకున్నాక మనకు నెగిటివ్ మన ఆరా తగ్గిపోతుంది, అది లాగేస్తుంటుంది ఎప్పుడు ఆ ఇంట్లో ఉన్న మనుషుల యొక్క ఆరా మొత్తం అది లాగేసుకుంటుంటుంది. ఇప్పుడు మనిషి దాన్ని చెడ్డోడు ఉంటే చెడ్డోడు ఏం చేస్తాడు, వీడిని లాగేసుకుంటుంటాడు. చెడ్డోడు మంచోడు కాదు, మంచోడే చెడ్డోడు అవుతాడు. చెడుకే పాస్ట్ ఎక్కువ, మనిషికి పాస్ట్ తక్కువ. అంటే మంచి ఫలితానికి పాస్ట్ తక్కువ, చెడ్డ ఫలితానికి పాస్ట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి అది ఆ వస్తువు పెట్టుకున్నందుకు ఏంటంటే మన యొక్క పవర్ అనేది అది లాగేస్తుంటుంది ఎప్పుడు ఆ ఇంట్లో. అలానే ఆ ఇంటి యొక్క స్ట్రక్చర్ కూడా ఖరాబ్ అవుతుంది, అంటే vastu యొక్క లోపం కూడా ఏర్పడుతుంది. ఏర్పడి మనకు సమస్యలు స్టార్ట్ అవుతాయి. ఓ బొమ్మనే కాదు, ఏదైనా కంచువి కానీ లేకపోతే ప్రతి ఒక్కరికి అలవాటు ఉంటుంది, ప్రతి గుడికి పోతే బొమ్మలు తెస్తారు.
అవును.
అలాంటి బొమ్మలు ఏడ తెచ్చుకోవద్దు. ఈ మధ్యన ఇంకొకటి కొత్త ఫ్యాషన్ వచ్చింది, ఎవరింటికి దావా ఫంక్షన్కి పోయినా రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు.
అవును.
ఎవరైనా సరే రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఈ వీడియో చూసినాక రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే రాగి చెంబు కానీ, రాగి ప్లేట్ కానీ, రాగి వస్తువు కానీ ఇవ్వాలి. అది ప్యూరిటీ ఉన్న రాగి మాత్రమే ఇవ్వాలి. ఇప్పుడు ఒక రాగి గ్లాసే తీసుకోండి, చిన్న గ్లాసే 100 రూపాయలు 200 పెట్టి కొనుక్కొచ్చి ఇవ్వండి. అదే 500 పెట్టి పంకిమాల ప్లాస్టిక్ కొనుక్కొచ్చి ఇచ్చి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి మందిని ఇబ్బంది పెట్టొద్దు. వాళ్ళు ఏం చేస్తారంటే మీ ఇంటికి వచ్చి పోయినందుకు మీ రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చి ఎదుటి వ్యక్తులను పాడు చేస్తారు. పంకిమాల గిఫ్ట్లు కొని అవి ఇచ్చినందుకు మనం ఇంటికి కొండపోయి పెట్టుకుంటే వాటి ద్వారా మనకు కష్టాలు స్టార్ట్ అవుతాయి.
ఓకే.
ఎవరమైనా సరే రిటర్న్ గిఫ్ట్లు అసలు తీసుకోవద్దు. తీసుకుంటే మటుకు నేను చెప్పడం ఏంటంటే ప్యూర్ వెండి కానీ ప్యూర్ రాయి కానీ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి. అది ఇస్తే నీకు పుణ్యం వస్తుంది, తీసుకుపోయినందుకు పాజిటివ్ పవర్ ఉంటుంది. మిగతా ఏ వస్తువులు ఇచ్చినా కానీ బాగుండదు. ఊర్లలో అర్రెకు మాలుకుంటారు జనాలు ఎక్కువ శాతం లేబర్. అంటే ఊర్లలో జనాభాకు డబ్బు తక్కువ ఉంటుంది. వాళ్ళకి ఏమైందంటే తక్కువ డబ్బులకు పెద్ద వస్తువు రావాలి.
తక్కువ డబ్బుకు ఎక్కువ పెద్ద వస్తువు రావాలి, ఎక్కువ ఉండాలి, ఎక్కువ రావాలి, అట్లా ఆలోచిస్తారు.
ఎక్కువ వస్తువులు రావాలి. ఎక్కువ వస్తువులు
అవి మొత్తము negative energy, అంటే వాటి తయారు చేసిన మెటల్ నెగిటివ్ ఉంటుంది. మంచి నెగిటివ్ వేరు, వస్తువుకు తయారైన మెటల్ పాజిటివ్ పవర్ ఉండదు. ఏదైనా సరే బంగారం పాజిటివ్ పవరు, వెండి positive power, platinum positive power, రాగి పాజిటివ్ పవర్. అయితే ఈ తయారు చేసిన మెటలు నెగిటివ్ రేస్ అంటే తక్కువ డబ్బులతోటి తక్కువ ఖర్చుతో తయారు చేస్తాడు వాడు. 10 రూపాయలతో తయారు చేసి నీకు 100 రూపాయలకి అమ్మిపోతుంది అరెకమాలు. అయితే అవి కొని మన ఇంట్లో పెట్టుకున్న కాడ నుంచి రోజు రోజు కష్టాలే పెరుగుతాయి కానీ కష్టాలు తీరవు.
ఓకే.
ఏంటంటే నేను ఎంత కష్టం చేసి ఎన్ని డబ్బులు వచ్చినా డబ్బులు అయిపోతున్నాయి అంటాడు వాడు. అరేకమాలు కొనుక్కునే బతుకుతాడు, ఆ తక్కువ క్వాలిటీ వస్తువులు తీసుకునే బతుకుతాడు. ఎప్పుడైతే మనము ఈ తక్కువ క్వాలిటీ వస్తువులు వాడుతుంటామో వాడిన రోజులు కష్టాలే ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఇంట్లో ఎవరు కూడా ఈ తక్కువ రేటు అంటే ఈ మామూలు వస్తువులు కొనకూడదు. మామూలు ప్లాస్టిక్ కుర్చీలు కానీ, ప్లాస్టిక్ వస్తువులు కానీ, లేకపోతే బొమ్మలు కానీ, ఆర్టికల్స్ బొమ్మలు కానీ, ఈ రిటర్న్ గిఫ్ట్లు కానీ ఇంట్లో ఎవరు కూడా ఇంట్లో పెట్టుకోవద్దు. ఇప్పటి నుంచి ఎవరైనా ఇయ్యదలుచుకుంటే రాగి చెంబులు, రాగి గిన్నెలు అన్నీ, అంటే ప్యూరు అంటే భూమిలోకి వెళ్ళిన వస్తువు అది రాగి, అది ఇస్తే మంచి పవర్ ఉంటుంది, దాంతో వాడుకున్నా బాగుంటుంది. అలాంటి వస్తువులు ఇవ్వండి, కానీ ఇవి ఎవరు పెట్టుకోవద్దు. పెట్టుకున్న కాంచి మీరు చెక్ చేసుకోండి, మీకు కష్టాలు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, ఏ వస్తువు తెచ్చినప్పుడు వస్తున్నాయి, ఎన్ని రోజుల నుంచి వస్తున్నాయి, ఆ వస్తువు తీసి బయట పారేసేయండి, మీ ప్రాబ్లం తీరిపోతుంది. నా వీడియో చూసినాక.
సార్, కొంతమంది ఇంట్లోని పాత ఫోటోలు, పాత అద్దాలు, పాతకాలం నాటివి షోకే అంటే కొంచెం బాగున్నాయి కదా అని పాత సామాన్లు కొనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటూ ఉంటారు.
అవును,
ఆర్కియాలజీ
ఆర్కాలజీలో పోయా
ఇలాంటి ఆర్కియాలజీస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాత వస్తువులు అని చెప్పి వాటికి కొన్ని కోట్లు కూడా పెట్టి కొనుక్కుంటూ ఉంటారు సార్. సో వీటిని తెచ్చుకోవటం మంచిదంటారా? అసలు అవి ఎలా ఉంటాయి?
100% రాంగ్, తెచ్చుకోవద్దు. ఇప్పుడు రాజుల కాలంలో రాజులు ఉన్నారు, వాడి పరిపాలన చేసిండు, వాడు ఒక కుర్చీ చేసుకొని వాడిండు, చనిపోయిండు అతను. చనిపోయిన వాడి ఆత్మ ఏం చేస్తుంది? ఆ కుర్చీనే చూస్తుంది. ఎందుకంటే వాడి పరిపాలన అయిన కుర్చీ కదా, ఆత్మ వచ్చి కుర్చీ మీద కూర్చుంటుంది. వేల సంవత్సరాలు కానీ ఆ కుర్చీని వదలదు. అది ఆత్మకు సావు లేదు, మనిషికే సావు ఉంది. శరీరమే వదిలేస్తాం కానీ ఆత్మ ఎప్పుడు చనిపోదు.
ఓకే.
ఆత్మకు సావు అనేది ఉండదు. మోక్షం పొందాలంటే ఏం చేయాలో తర్వాత చెప్తా. అయితే ఈ ఆత్మ ఏం చేస్తా అంటే ఆ ఆర్టికల్స్ మీద, ఆ వస్తువు మీద కూర్చుంటుంది.
ఓకే.
ఎవరైతే ఆర్కాలజీ వాళ్ళ దగ్గరకు పోయి పర్చేజ్ చేస్తారో దాంతోపాటు అది కూడా వెళ్ళిపోతుంది. మనం ఇప్పుడు ఈ మధ్యకాలంలో సినిమా వచ్చింది, ఆమె ఉంటుంది కదా, బొమ్మలే ఏదో ఉంటుంది చూడండి, సినిమాలో ఫోటో తీసుకపోతే ఆ ఫోటో ఎడిపోతే వాళ్ళకి కష్టాలు వస్తాయి. అంటే ఆర్టికల్ ఎక్కడ పోతే వాళ్ళకి కష్టాలు స్టార్ట్ అవుతాయి, దాంతోపాటు ఎనర్జీ వెళ్ళిపోతుంది.
ఓకే. చంద్రముఖి.
చంద్రముఖి సినిమాలో మీరు ఎలా చూసిరో అదే టైప్, అదేమో సినిమాలో వాడు ఊహించి ఎలా రాసిండో రాసిండు, అదే టైప్ మనకు జరుగుతుంది ఆ వస్తువులు తెచ్చుకుంటే.
ఓకే.
చంద్రముఖి సినిమాలో అయినా ఆమె ఫోటో అయినా తీసుకపోతే ఎలాంటి పరిస్థితి వచ్చిందో, ఆ ఫోటో వచ్చినప్పటి నుంచి ఆ వస్తువులు మన ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మెల్లగా కష్టాలు స్టార్ట్ అవుతాయి. నీకు కోట్ల రూపాయలు ఉన్నా సరే మెల్లగా డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది, నీ వ్యాపారం దెబ్బతింటుంది, మీ ఇంట్లో వాళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తాయి, యాక్సిడెంట్లు అవుతాయి, రకరకాల సమస్యలు వస్తాయి. అవి ఎందుకు వచ్చినాయి అనేది మీకు అర్థం కాక పూజలు పునస్కారాలు చేస్తుంటారు. మీరు తెచ్చుకున్న వస్తువులు ఉన్న నెగిటివ్ ఎనర్జీని బంధిస్తే తక్కువైపోతుంది ప్రాబ్లం.
అయితే పూజలు లేకుండా నెగటివ్ ఎనర్జీ తగ్గించుకోవాలి అంటే ఏం చేయాలంటారు?
ఇప్పుడు నెగిటివ్ ఎనర్జీకి పూజ చేస్తే పోదు, అది డైరెక్ట్ దాన్ని పట్టుకొని బంధియాలి.
ఓకే.
పట్టుకొని బంధియచ్చు అనే సంగతి ఎప్పటి వరకు ఏ గ్రంథంలో రాసిలేదు. నెగిటివ్ ఎనర్జీ సాగులేదని రాసిర్రు, అది కంటికి కనపడదని చెప్పారు. కానీ కంటికి కనపడదు. కానీ నేనేం చేస్తాను అంటే ఈ స్కానర్ ద్వారా దొరికించుకుంటా, మా దగ్గర ఉన్న ఈ కిట్టు ద్వారా తెలిసిపోతుంది ఒక వ్యక్తి మీద ఉన్న ఎనర్జీ ఆడ ఎనర్జీ మొగ ఎనర్జీ, అతను ఎవరు, వాళ్ళ తాతనా ముత్తాతనా లేకపోతే వైఫా భర్తనా కొడుకా, చనిపోయిన వ్యక్తి ఎవరున్నారు.
ఓకే. ఓకే.
రియల్గా నేను ఈ స్కానర్ తోటి చూపిస్తా, ఆడనా మొగనా చెప్తా.
ఇప్పుడు చూపిస్తారా? నా మీద ఏమైనా ఎనర్జీస్ ఉన్నాయా?
ఉన్నాయంటే చెక్ చేయొచ్చు, చెక్ చేస్తే తెలుస్తుంది.
చేయండి ఒకసారి.
ఇది నెగిటివ్ ఎనర్జీని కనుక్కునే కిట్టు. ఇది మీ దగ్గరకు వచ్చి ఓపెన్ అయితే మీకు ప్రాబ్లం ఉన్నట్టే. ఓపెన్ అయింది చూడండి, స్కానర్ ఓపెన్ అయింది.
ఓకే.
మీ దగ్గరకు వస్తే ఓపెన్ అయిపోతుంది. బాగా గమనించండి, కుడిది బ్లింక్ అయితేనేమో మొగ, ఎడమది బ్లింక్ అయితే లేడీ.
ఓకే.
నీ మీద ఉన్న ఎనర్జీ ఎవరనేది కూడా ఇప్పుడు మీరే చెప్తారు మీ నోటి గుంట.
రెండు వెళ్ళాయిగా,
ఒకటి బ్లింక్ అవుతుంది, కొట్టుకుంటుంది ఒకటి అటు ఇటు.
అటు సైడ్ కొట్టుకుంటుంది, ఇది కొంచెం మెల్లగా కొట్టుకుంటుంది.
అది తిరుగుతుంది అంటే కుడిది తిరుగుతుంది. నేను స్కానర్ మార్చితే కూడా కుడిదే తిరుగుతుంది.
ఓకే.
స్కానర్ మార్చి పట్టుకుంటే కూడా కుడిదే బ్లింక్ అవుతుంది చూడండి.
ఓకే.
తిరుగుతుందా లేదా? లేదా ఒకసారి నిలబడండి చీరలకి వెళ్ళేసి, కుడే బ్లింక్ అయితే లేదు, నా కుడి చేతుంది. అంటే మీ మీద ఉన్న నెగిటివ్, మీరు బాగానే ఉన్నారు సున్నికి, అని నెగిటివ్ ఎనర్జీ ఏమైతే అంటే తలనొప్పి ఉంటుంది, రాత్రి సరిగ్గా నిద్ర రాదు, ఎన్ని డబ్బులు వచ్చినా అయిపోతాయి, కోపం వస్తుంది బాగా, అష్టమి అమావాస్య దశ ఇరిటేషన్ ఉంటుంది, అవన్నీ అవుతాయి. మీ ఇంట్లో ఎవరు చనిపోయారు మగపిల్లలు?
ఎవరు లేరు. ఎవరు చనిపోలేదు.
మీరు పుట్టినప్పటి నుంచి ఫ్రెండ్స్ కానీ మీ తాత,
పుట్టినప్పటి నుంచి లేరు. మా తాతలు నా తర్వాత చనిపోయారు. నేను పుట్టక ముందే చనిపోయారు.
అవును చనిపోయినా అని ఎవరైనా చెప్పండి, నేను చూపిస్తే. ఇప్పుడు ఫోటో ఇచ్చినా చూపిస్తా.
ఎవరు లేరు. నాకు తెలిసి మా పెద్దనాన్న, చిన్నాన్న ఇద్దరు చనిపోయారు.
మరి అవే పెద్దనాన్న చిన్న మగపిల్లలే కదా. మరి నీ మీద ప్రేమ ఉండదా మా కూతురని? మీ పెద్దనాన్న ఫోటో ఉందా ఫోన్లో?
లేదు.
ఉంటే చూపిస్తా.
లేదు.
పెద్దనాన్న చిన్నాన్న
అయితే ఈ నెగటివ్ ఎనర్జీని పూర్తిగా తగ్గించుకోవడం కానీ, లేదంటే పూర్తిగా తీసేయడం కానీ అవుతుందా సార్? కంట్రోల్ చేయటం అవుతుందా?
మొత్తం మొత్తం తగ్గిపోతుంది. ఎట్లా అంటే మనకు పాజిటివ్ పవర్ మనం ఆరా పెంచుకుంటేనేమో కొత్త ఎనర్జీలు మళ్ళీ మన దగ్గర రావు.
హ్మ్.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఎనర్జీలు ఏమైనా ఉంటే ఏమైందంటే మా దగ్గరకు వస్తే మొత్తం తీస్తాం. 100 ఉన్నాయా, 200 ఉన్నాయా, 50 ఉన్నాయా, అది తీసేసినాక మీకు తెలిసిపోతుంది ఎంబడే.
హ్మ్.
మీ ఎప్పుడైనా ఈ negative energy అటాక్ అయిన వాళ్ళది ముఖము డల్ అవుతుంది, నల్లగా మారుతుంది. ఇంద్రా వీడు ఇట్లా అవుతున్నట్టు అందరు చూసినా చెప్పేస్తారు, ఎందుకు ఇట్లా అవుతుంది వీడని.
హ్మ్.
శరీరం పీక్కపోతుంది. ఇక నువ్వు ఎన్ని మందులు వాడు, ఎన్ని పెరలు పెట్టినా ముఖం డల్లే ఉంటుంది, ఊరికే తలనొప్పి లేస్తుంటుంది.
ఓకే.
ఇక ఈ ఎనర్జీలు తీసినాక ఏమవుతుందంటే తీయంగానే మీ ముఖంలో కాంతి వస్తుంది, ఇట్లా మెరుస్తుంటుంది ముఖం, ఎప్పుడు చూసినా ఇట్లా వెలుగు వస్తుంటుంది, అట్లా
ఓకే. ఓకే.
అట్లా అవుతుంది. ఇక ఇప్పుడు ఈ ఎనర్జీలు పట్టిన వాళ్ళకి రాత్రి కూడా అసలు నిద్ర రాదు.
హుహు.
మ్యాక్సిమం 11 to 3 నిద్ర పోరాలు, నిద్ర ట్యాబ్లెట్ వేసుకుంటారు.
ఓకే.
దీనికి డాక్టర్ దగ్గరికి ఏమోతే ఏమంటారు, ఇన్సానియా అంటారు, జబ్బు పేరు.
హ్మ్. ఇన్సోమేనియా.
ఆ జబ్బు పేరు అది డాక్టర్ పెట్టిండు నిద్ర రానందుకు.
హ్మ్.
దానికి ఏం చేయాలి? నిద్ర ట్యాబ్లెట్ ఇస్తాడు.
హ్మ్.
జబ్బు తగ్గాడు, నిద్ర ట్యాబ్లెట్ ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇట్లా ఈ మన డాక్టర్లు రకరకాల పేర్లు పెట్టారు. మళ్ళీ ఇంకేంది, ఫోబియా అంటే భయం. ఆ భయం కూడా ఈ ఎనర్జీలు ఉన్నాక భయపడతాం మనం.
హ్మ్.
అంతకుముందు భయం. కొందరు వ్యక్తులు షవరింగ్ ఉంటుంది ఇట్లా, ఓ 30 ఏళ్ళు 40 ఏళ్ళు వచ్చినాక ఇట్లా ఊగుతుంటారు.
అవును.
ఇట్లా ఎందుకు ఊగుతుండో వానికి తెలియదు, ఎందుకు తెలియదు.
హ్మ్.
రాత్రి అయితే ఎక్కువ ఊగుతుంది, డే టైంలో తక్కువ ఉంటుంది. నా దగ్గరికి వస్తే ఈ ఊగేది క్షణంలో తక్కువ చేస్తా, ఇట్లా ఊగేది తగ్గిపోతుంది ఒకటే రోజుకు.
హ్మ్.
ఇట్లా ఇట్లా షవరింగ్ అయ్యే మనిషి. అందరేమనుకుంటారంటే వీనికి 60 ఏళ్ళు వచ్చినాయి, 70 ఏళ్ళు వచ్చినాయి, 50 ఏళ్ళు వచ్చినందుకు ఇట్లా ఊగుతుండు అంటారు. అంటే శరీరము ఏజ్ ఎక్కువైపోయింది కాబట్టి పటుత్వం కోల్పోయింది, అందుకే శరీరం షవరింగ్ వస్తుంది అనుకుంటారు.
ఓకే.
అయితే ఏమవుతుందంటే ప్రతి ఒక్కరికి నేను చెప్పుకోవచ్చు ఇంతకుముందు, పుట్టినప్పటి నుంచి మనం చదువుకున్నప్పటి నుంచి పెద్దగా అయ్యే కొద్దీ మన సంసార బాధలు వస్తాయి, పెళ్ళి అవుతుంది, పిల్లలు అయితే అవన్నీ అవుతాయి. అప్పటిదాకా మన ఇంట్లో ఉన్న ముసలోళ్ళు కానీ, మన తల్లిదండ్రి కానీ, మన తాత కానీ, అమ్మమ్మ కానీ ఎవరైనా ఉంటారు. మనం పెద్దగా అవుతున్న కొద్దీ ఏమవుతుందంటే వాళ్ళు చనిపోతారు.
హ్మ్.
అప్పటిదాకా మన పూర్వీకుల ఆత్మలన్నీ వాళ్ళు మోస్తుంటారు, బర్డన్, వాళ్ళు సిక్ అవుతారు.
హ్మ్.
వాళ్ళు చనిపోయినాక ఏంటంటే ఎంబడే వాళ్ళు చచ్చిపోయిన 12వ రోజు కర్మ అయిపోయినాక మనం సిక్ అవుతాం.
హ్మ్.
కారణం ఏంటంటే ఆ చచ్చిపోయిన వ్యక్తి ఆయన అనుకున్న ఎనర్జీలు మనకు ట్రాన్స్ఫర్ అవుతాయి.
ఓకే.
ఏదో వంశపారం భూమి ట్రాన్స్ఫర్ అయినా అంటే అవి ట్రాన్స్ఫర్ అవుతాయి మనకు.
ఓకే.
అప్పటి నుంచి మెల్లే సిక్ అవుతాడు. మొన్న మా నాయనమ్మ చచ్చిపోయినప్పటి నుంచి నాకు ఏం బాగలేదు అంటుంటాడు.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి అన్ని కష్టాలు వస్తున్నాయి. లేదా మా అమ్మ ఉన్నప్పుడు బాగుండే, మా అమ్మ చనిపోయినాక నాకు ఏం బాగలేదు, లేదా మా నాన్న చచ్చిపోయినాక నాకు అస్సలు ఏం బాగలేదు, అంతకుముందు నేను రాజలాగా బతుకుతుంటి, మా నాన్న చచ్చిపోయినాక అసలు ఏంది అసలు కలిసి వస్తలేదు అంటాడు.
ఓకే.
అన్ని కంపెనీ నష్టాలు వస్తున్నాయి, డబ్బు నష్టాలు వస్తున్నాయి, నిద్ర వస్తలేదు, టెన్షన్ ఉంది, పరిశాన్ ఉంది, బాధ ఉంది అంటుంటాడు.
హ్మ్.
కారణం ఏంటంటే ఆ ఎనర్జీలు మన దగ్గరకు వచ్చేస్తాయి. చనిపోయిన వ్యక్తులు ఎప్పుడైతే మీ కలలో కనబడతారో, కనబడ్డ ప్రతి ఆత్మ చనిపోయిన మనిషి మీ వెంక తిరుగుతున్నట్టే, కొత్తోడైనా పాత ఎవడైనా సరే అవి మన కళ్ళలో స్వప్నాల్లో మనకు కనబడతాయి.
ఓకే.
అవసరమైతే ఎక్కువ యాక్సెస్, ఎక్కువ అటాక్ అయిన వానికి కంటికి కనబడతాయి, విజిబుల్ కంటికి కనబడతాయి వాళ్ళకి.
హ్మ్.
వాడు చెప్తే నాకు ఇప్పుడు వస్తుంది నా మీద దాడి చేయడానికి అంటాడు, అని వీనికి కనబడుతుంది ఆత్మ, మనకు వేరే వాళ్ళకి కనబడదు.
హ్మ్. ఓకే.
అయితే కొందరు బుద్ధి మాంద్యంతో పుడతారు చిన్నప్పుడు పుట్టంగానే.
హ్మ్. హ్మ్.
నెగటివ్ ఎనర్జీ అటాక్ అయినాక మెమరీ లాస్ అవుతుంది ఎవరికైనా సరే, మనమైనా సరే ఆ ఎనర్జీలు అన్నీ ఎక్కువ అయిపోయినాక జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది.
ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే మన మెమరీని నెగిటివ్ ఈ ఆత్మలు కంట్రోల్ చేస్తుంటాయి.
ఓకే.
కాబట్టి మనం చూసింది గుర్తుండదు, మర్చిపోతాము, చెప్పింది మర్చిపోతుంటాము, ఏం చేస్తున్నామో తెలియదు, చేసిన పని మళ్ళీ చేస్తాము, మన మీద మనకే సోయి ఉండదు, మనం బట్టలు వేసుకున్నామా లేదా తెలియదు, స్నానం చేసినామా తెలియదు. ఎక్కువ శాతం ఇవి ఎక్కువ అయిపోయినాక ఎనర్జీలు చీకటి రూములు వస్తాయి, బాహ్య ప్రపంచానికి రానియవు, వెలుతురును చూడనియవు, చీకటి రూమ్లో వస్తాయి, చీకట్లోనే వస్తాయి, చీకట్లోనే బతకమంటాయి, బయటికి రాలేరు వాళ్ళు.
హ్మ్. ఓకే.
ఇక కొందరేమో బాగా అరుస్తుంటారు, మైండ్ అన్కంట్రోల్ అయిపోతుంది, బాగా అరుస్తుంటారు.
హ్మ్.
ఇంకా ఇక ప్రతిదీ అనుమానం, బాగా హై లెవెల్ పొజిషన్లో ఉంటాడు, వానికి అనుమానం స్టార్ట్ అవుతుంది. అంటే భార్య మీద అనుమానం, పిల్లల మీద అనుమానం, అంటే మనకు తెలియదు అనుమానిస్తున్నాని, ఆయన మీద ఎనర్జీ అట్లా అని అనుమానిస్తు చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కొందరు భార్య భర్త ఉంటారు, వాళ్ళకు అత్తమామ ఉంటారు. అత్త చనిపోయింది అనుకోండి, అత్త చనిపోయినో మామనో చచ్చిపోయినాక వాళ్ళ ఇంట్లో ఆ ఎనర్జీ వాళ్ళ కొడుకు పట్టుకుంటారు. పట్టుకున్నాక ఏమైతే భార్య భర్తలు కొట్లాడుతుంటారు, అప్పటిదాకా మంచిగా ఉంటారు.
హ్మ్.
అంటే అంతకుముందు మామకు కానీ అత్తకు కానీ కోడలకు పడదు.
హ్మ్.
వాడు చనిపోయినాక కొడుకు మీద కూర్చొని భార్యతో పంచాయతీ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అరే ఏమో మా మామ చచ్చిపోయినాక నా మోడు నన్ను సహించకుండా అయిండు, నన్ను చూడకుండా అయిండు, నాతో కొట్లాడుతుండు అనే ఫీలింగ్కి వస్తారు. అంటే ఆ ఎనర్జీ ఇక్కడ కూర్చొని ఇక్కడ స్టార్ట్ చేస్తుంది. ఇక భార్య దగ్గర కోనియదు, భార్యతో మాట్లాడనీయదు, సంసారం బంద్ అవుతుంది.
ఓకే.
ఇక మొత్తం బయటనే ఉండిపోతాడు, చెరో రూమ్లో అనుకుంటారు అప్పుడు.
హ్మ్.
అంటే ఈ ఎనర్జీలు ఇట్లా మనుషులని ఇబ్బంది పెడుతుంటాయి. ఇవన్నీ ఆత్మలే. మనుషులు చనిపోయినాక మనిషి యొక్క ఆత్మ ఈ విధంగా ప్రవర్తిస్తుంటుంది. ఇవి మన పూర్వీకుల కాడికెళ్ళి వస్తున్నాయి, అన్ని చైన్ లింక్ సిస్టమ్ వస్తున్నాయి. ఈ ఆత్మలను బంధిస్తేనే మనం మంచిగా అవుతాము. ఇప్పుడు నేను ఈ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉండి వాళ్ళకి బాధపడుతుంటే అక్కడ మనం ఆత్మలను అన్నిటి ఉన్న కాడికి ఆ 100 200 వాటి ప్యాకప్ చేస్తే అక్కడ నుంచి ఉండవు వాళ్ళ ఇంట్లో.
హ్మ్.
వాడు చనిపోతేనే వాడు వాని పిల్లగానికి పట్టుకుంటాడు ఒకటే, అంటే కంట్రోల్ అవుతుంది.
ఓకే.
అప్పుడు అతను ఒకటే కంట్రోల్ అవుతుంది, అతను ఉన్న కుటుంబం కంట్రోల్ అవుతుంది. ఆడికెళ్ళి వాళ్ళ కుటుంబం మంచిగా అయ్యి హై లెవెల్ పొజిషన్కి వెళ్తుంది. లేకపోతే రోజు రోజుకు వీడు వీని పిల్లలు మొత్తం దివాలు తీసిపోతారు. ఎవడైతే ఎక్కువ మందికి సేవ చేసి అందరికీ సాయం చేసేటోడు బాధపడుతుంటాడో వాడు ఒకడే బాధపడడు. వాని వెనక వచ్చిన ఎనర్జీలను ఎక్సెస్ అయిపోయి ఆ ఇంట్లో ఉన్న భార్యకు పిల్లలకు కూడా అటాక్ అవుతాయి. అందరూ చదువులు మానేస్తారు, జాబులు చేయరు, జులాయిగా తిరుగుతుంటారు, ఎవరి మాట ఎవరు వినరు, తండ్రి కొడుకు కొట్లాడుతాడు, తల్లి కొడుకు కొట్లాడుతాడు, పిల్లలు మాట వినరు, పెళ్ళిళ్ళు చేసుకోరు, ఇక చెడ్డ అలవాట్లు వస్తాయి. అవి ఎవరికి వస్తాయి? అతి సాయం చేసినోనికి వస్తాయి, మిగతాలకు రావు.
ఓకే.
అరే నేను ఇంత సాయం చేస్తున్నా నాకు ఎందుకు ఇట్లా అయింది అంటాడు. సాయం చేస్తున్న తప్పుకే సాయం పొందిన వ్యక్తులు చనిపోయినాక మన దగ్గరకు వస్తాయి ఎనర్జీలు.
హ్మ్.
మన పనోడు కావచ్చు, డ్రైవర్ కావచ్చు, మనతోటి ఈ రోజు డబ్బులు తీసుకున్నోడు కావచ్చు, మనం ఎవరికైనా హెల్పింగ్ నేచర్ ఉంటే అది కావచ్చు, గుళ్ళ పంతులు కావచ్చు, ఇట్లా మనం రోజు ఎవరితో అటాచ్మెంట్ ఎక్కువ ఉంటామో వాడు చనిపోతే మన ఇబ్బంది పెడతారు వచ్చి ప్రేమతో.
ఓకే.
అయితే మన పూర్వీకుల ఫోటోలు మన ఇంట్లో ఉంటాయి,
హ్మ్.
మన తాత ముత్తాత. ఆ ఎనర్జీ ఆ ఫోటోలో కూర్చొని ఉంటుంది, రోజు చూస్తుంటుంది మరి.
ఓకే.
అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఆ ఫోటోలను కట్టి మంచం మీద అటక మీద దాపెట్టాలి, కొంత రిలీఫ్ అవుతాం. లేదా ఆ ఎనర్జీని బంధిస్తే మంచిగా అవుతాం. నేను ఆ ఫోటోలకి ఎనర్జీ చూపిస్తాను, నేను వాని ఎనర్జీ ఆ ఫోటోలు ఉన్నట్టు చూపిస్తా కంటికి.
హ్మ్. ఓకే.
తీసినాక ఈ స్కానర్తో తెలిసిపోతుంది ఆ ఎనర్జీని బంధించినట్టు ఆ ఫోటోలకి వెళ్ళి, ఫ్రేమ్లకి వెళ్ళి.
హ్మ్.
అయితే ఈ విధంగా మనుషులను ఇబ్బంది పెడుతున్నాయి. ఇవన్నీ మానసిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇవన్నీ negative energy అనేది ట్యాబ్లెట్లకు తగ్గే తక్కువ రోగం కాదు, అసలు ఇది జబ్బే కాదు, ఎనర్జీల ఎఫెక్టు. ఈ ఎనర్జీలను బంధిస్తే నార్మల్ వ్యక్తి అవుతాడు, ఏ Tablet వేసుకునే అవసరం లేదు.
Okay. Okay sir. Thank you.